శ్రీశైలంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. అర్ధరాత్రి పూజారి ఇంట్లోకి ప్రవేశించింది చిరుత. ప్రవేశించిన దృశ్యాలు సీసీ ఫుటేజ్ లో రికార్డయ్యాయి. చిరుత సంచార విషయం తెలియడంతో పాతాళగంగా మెట్ల మార్గ నివాసితులు భయాందోళన చెందుతున్నారు. కొద్ది రోజులుగా చిరుత సంచరిస్తుండటంతో కంటి మీద కునుకు లేకుండా పోయిందంటున్నారు. ఇప్పటికైనా అటవీ అధికారులు స్పందించాలంటూ స్థానికులు కోరుతున్నారు. శ్రీశైలంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. అర్ధరాత్రి పూజారి ఇంట్లోకి ప్రవేశించింది చిరుత. చిరుత ప్రవేశించిన దృశ్యాలు సీసీ ఫుటేజ్ లో రికార్డయ్యాయి. చిరుత సంచార విషయం తెలియడంతో పాతాళగంగా మెట్ల మార్గ నివాసితులు భయాందోళనకు చెందుతున్నారు. కొద్ది రోజులుగా చిరుత సంచరిస్తుండటంతో కంటి మీద కునుకు లేకుండా పోయిందంటున్నారు. ఇప్పటికైనా అటవీ అధికారులు స్పందించాలంటూ స్థానికులు కోరుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మధు ఫోన్ ద్వారా అందిస్తారు. మధు, చెప్పండి, మీ దగ్గర ఉన్న latest అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, ఏదైతే శ్రీశైల ఆలయ సమీపంలో చిరుత సంచరించడంతో అక్కడ ఉండే భక్తులు గాని అక్కడ ఉండే సిబ్బంది గాని పూర్తిగా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే నెలకొంది. పాతాళగంగ మెట్ల మార్గంలో నివాసం ఉంటున్న పూజారి శర్మ ఇంట్లో అర్ధరాత్రి చిరుత చేరింది. అక్కడ ఏదో వేటాడడానికి వచ్చిందని చెప్పేసి కూడా అందరూ భావిస్తా ఉన్నారు. నల్లమల అటవీ ప్రాంతం కావడంతో జనారణ్యంలో ఇవి వస్తా ఉన్నాయి. అయితే జనావాసాల్లోకి వస్తూ ఇవి భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి కూడా నెలకొంది. ఇవి గతంలో ఫారెస్ట్ లోనే ఉండి వేటాడేటివి ఇప్పుడు ఆలయ సమీపంలో వస్తుండడంతో వీరు భయాందోళనకు గురవుతున్నారు. అక్కడే ఉన్న ఈ చిన్న చిన్న జంతువులను కూడా ఇవి పట్టుకొని వెళ్తున్నవి కూడా కలకలం రేపుతా ఉంది. దీంతో అక్కడ ఉండే పూజారి ఇంటికి కెమెరా ఏర్పాటు చేసుకోవడంతో ఈ దృశ్యాలు అయితే బంధించడం కూడా జరిగింది. లేకపోతే అది తెలిసేది కాదు. అర్ధరాత్రి సమయంలో ఆ విధంగా చిరుత రావడంతో వారు భయాందోళనకు కూడా గురవుతున్నారు. ఒకసారి వచ్చిందంటే మళ్ళీ అదే ప్రాంతానికి వచ్చే అవకాశం ఉందని కూడా వారు చెప్తా ఉన్నారు. ఫారెస్ట్ అధికారులు ఎలాగైనా ఈ చిరుతను బంధించి అరణ్యంలో వదలాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నారు. ఏదైతే జరగరాంది జరిగిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకున్నా ఫలితం ఉండదని చెప్పేసి కూడా వారు చెప్తా ఉన్నారు. ఇలాంటి సంఘటనే నల్లమల అటవీ ప్రాంతంలోని పచ్చర్ల గ్రామంలో జరిగింది. ఒక లేడీ వంట చెరుకు కోసం వెళ్తే ఆ మంచి పైన చిరుత దాడి చేసి చంపేసిన ఘటన కూడా చోటు చేసుకుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఫారెస్ట్ అధికారులు ఈ చిరుతను బంధించి నల్లమల అటవీ ప్రాంతంలో వదలాలని చెప్పేసి కూడా ప్రధానంగా కోరుతున్నారు. Lakshmi.
Right Madhu, thank you.